Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈ వీడియోలో మేము రథసప్తమికి ఎలా పూజ చేసుకున్నాం, మేమేం ప్రసాదం చేసాము ఈ వీడియోలో అప్డేట్ చేస్తున్నాను, చూడండి. ఇలా రథసప్తమి రోజు నేను ఉదయం లేచి రథం ముగ్గు వేసుకున్నాను. తర్వాత ప్రసాద స్నానం చేసి తలపైన జిల్లేడాకులు పెట్టి స్నానం చేసుకొని తర్వాత ఇలా ప్రసాదం ప్రిపేర్ చేశాను. దీనికి కావాల్సింది రైసు, శనగపప్పు, పెసరపప్పు కడిగి నానేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి, నానేస్తే బాగా అవుతుందని ఇలా కుక్కర్లో చూడండి నానబెట్టాను. తర్వాత ముగ్గేసాను. తర్వాత వచ్చి స్నానం చేసి వచ్చి ఇలా కడిగేసేసి పెట్టుకున్నాను. బెల్లం కొంచెం కరిగినివ్వాలి, దీంట్లో డస్ట్ ఉంటుందేమో అని చెప్పి గ్యాస్ మీద పెట్టాను. అది హీట్ అవుతుంది జస్ట్ ఫైవ్ మినిట్స్లో. అందులోకి మనము కొంచెం పచ్చకర్పూరం వేయడం వల్ల ప్రసాదంలో చాలా మంచిది, అందుకని పచ్చకర్పూరం వేసి మూడు విజిల్స్ పెట్టాను. ఇది అయ్యేలోపు మళ్ళీ జీడిపప్పు ఇవంతా తీసి రెడీ చేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసి అది ఇలాచీ పౌడరు, కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇలా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై చేసి ప్రసాదంలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరి కూడా వాసన పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఈ అలాగే ఇలాచీ పౌడర్ కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకున్నాను. నెయ్యిలో వేయించడం వల్ల ఆ రుచి చాలా బాగుంటుంది. ఇలా పొంగు వస్తుంది పెసరపప్పు వేసాం కాబట్టి. ఫైనల్గా ఉడికింది. ఆ కొబ్బరి అంతా బెల్లం అంతా వేసేసి మిక్స్ చేసేసాను. అంతే, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. అదంతా పట్టాలి కదా బెల్లం అంతా. ప్రసాదం అయిపోయింది. ఇంకా పూజ చేసుకుందామని చెప్పి ఇలా దేవుడి రూమ్లో అంతా పూలు ప్రసాదము నైవేద్యంగా పెట్టి ఇలా నేను పూజ చేస్తున్నాను. రథసప్తమి అంటే మెయిన్ సూర్య భగవాను కదండి. సూర్య భగవాను కూడా ఇలా తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి ఇలా సూర్యుడు మాకు ఇక్కడ తులసి చెట్టు దగ్గర పెడతారు, సూర్యుడికి ప్రసాదంగా పెట్టి పూజ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేశారు ఈ రథసప్తమికి? నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. పూజ అంతా చేసి తర్వాత కొబ్బరికాయ తీసుకొచ్చాను. కొబ్బరికాయ ఇలా పూజ చేసి కొట్టి హారతి ఇచ్చాను. చాలా బాగా మెయిన్ సూర్యుడే కదండి మనకు. తెల్లవారి పగులు ఎండ ఇదంతా సూర్యుడు లేనిదే మనకి ప్రపంచం లేదు. అందుకే మొట్టమొదటి దేవుడు సూర్యుడు. సూర్యునికి నేను ఇలా పూజ చేసుకున్నాను రథసప్తమి రోజు. మీరు ఎలా సెలబ్రేట్ చేశారో కామెంట్ చేయండి. ఈ రథసప్తమి రోజు ఏడు ఏడు రేగి పండ్లు కానీ, రేగి ఆకులు కానీ, లేదా జిల్లేడు ఆకులు కానీ తల మీద పెట్టి స్నానం చేసుకుంటే మనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా అలాంటివన్నీ పోతాయని పెద్దవాళ్ళు చెప్తారు. మీరు మీరు ఎలా సెలబ్రేట్ చేశారు రథసప్తమి రోజు? మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. రథసప్తమి ముగ్గు ఇలా వేసి ఇలా తాడు లాగినట్లు వేస్తే అది వేరే ఒక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఉదయం పూజను ఇలా చేసుకున్నాను. ఆఫ్టర్నూన్కి ఇలా రైసు రాగి ముద్ద చేసుకొని పితికి పప్పు సాంబార్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే అనపకాయలతో ఇలా నైట్ సోక్ చేసి ఉదయం తీసి ఇలా సాంబార్ చేసుకున్నాను. రథసప్తమి రోజు వ్లాగు ఇలా మేము చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. Thank you everyone.